మంత్రివర్యులు Puvvada అజయ్ కుమార్ గారు, రాయా శ్రీకాంత్ గారు, నామా నాగేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పార్టీ నాయకులు, అదేవిధంగా కార్పొరేటర్లు, మండలం నుంచి వచ్చిన పార్టీ నాయకులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజున మనం ఎంపీటీసీ, జెడ్పీటీసీ రాబోతున్న సందర్భంలో మనం సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి Puvvada అజయ్ కుమార్ అధ్యక్షతన పాల్గొన్న ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, ఎంపీ నామా నాగేశ్వరరావు, మాజీ డెప్యూటీ డీసీసీబీ మార్కెట్ మాజీ చైర్మన్, ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యదర్శి పాల్గొని దిశానిర్దేశం, కార్యకర్తలకి భరోసా కలిగించినారు.
సరే, మన వాళ్ళు మండలం వాళ్ళు అందరూ కూడా మాట్లాడటం జరిగింది. khammam టౌన్కి మండలం కూడా మనకు అనుసంధానంగా ఉంది కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా ఐక్యంగా మన రాబోయే కాలంలో పనిచేసుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉందని తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం, ఆరు నెలల తర్వాత నుంచి కూడా తిరోగమనం అనేది మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానం చేసినటువంటి ఆరు గ్యారెంటీల పరిస్థితులు కూడా మన ప్రజల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా
మీరు మాట్లాడి అన్ని కృష్ణ విన్నాను. ఆ పద్ధతి ప్రకారం మీరు ఖచ్చితంగా కూడా టౌన్ వాళ్ళందరూ కూడా మండలం మీద పడాలా. మీకు అప్పుడు మీకు టౌన్లు ఎన్నికలంటే మండలం మొత్తం కూడా వచ్చి రాత్రింబవళ్ళు వాళ్ళు మీకు పనిచేసిండ్రు. అదేవిధంగా మీరు కూడా మా ముందు మీరు హామీ ఇచ్చారు, మా ఎన్నికలు ఎట్టయితే మీరు ఇది చేశారో అదేవిధంగా మీ మండలానికి పోయి ఊళ్ళలోనే ఉండి పెద్ద మనోడు చెప్పాడు, ఆరు రోజులు ఏడు రోజులు ఉండి మా యొక్క గ్రామ పంచాయతీని గెలిపించానని. వాస్తవంగా ఏంటంటే నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత ఈ మండలం ఈ khammam మీద నాకు పూర్తి అవగాహన ఉంది. ఊరు ఊరు గురించి కూడా తెలుసు. ఇక్కడ నాయకత్వం ఎంత బలమైన నాయకత్వం ఉందంటే టౌన్లో కూడా మంచి నాయకత్వం ఉంది, మండలంలో కూడా మంచి నాయకత్వం ఉంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. అదొక్కటే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మీరు ఒకటే, మనం ఏం చేయక్కర్లే, ప్రజల దగ్గరికి ఓటర్ దగ్గరికి పోయి ఒకటే చెప్పాలా, ఈ గ్రామంలో ఆ రోజున కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అజయ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు మీ గ్రామంలో చేసిన అభివృద్ధి ప్రజల దగ్గరికి మళ్ళీ ఒక్కసారి నెమరు వేసి ప్రతి కూడా చూపించండి. ప్రతి ఇంటికి.
మంత్రివర్యులు, స్థానిక మాజీ శాసనసభ సభ్యులు, కేటీఆర్ గారికి అత్యంత ప్రియమైన అన్న Puvvada అజయ్ కుమార్ గారు, మరో అన్న నాకు పెద్దన్న నామా నాగేశ్వరరావు గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు, వేదిక మీద ఉన్నట్టు కమర్ గారు, ఆర్జేఎస్ కృష్ణ గారు, నాగభూషణ గారు, రాకేష్ రెడ్డి గారు కూడా వచ్చారు. రాకేష్ రెడ్డి గారు, నాగచంద్రారెడ్డి గారు, వీరన్న గారు, ముందున్నటువంటి మిత్రులందరూ, వెనుకున్న కార్పొరేటర్లు, ముందున్నటువంటి మహిళలు, సోదర సోదరిమణులందరూ అందరూ మీ అందరికీ ఇంకోటి ఏంటంటే మా సోదరిమణులందరూ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, దసరా పండుగ శుభాకాంక్షలు, దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలతో ఒక మంచి కార్యక్రమం ఈ నవరాత్రుల్లో స్టార్ట్ చేయడం జరిగింది. Telangana లో మొట్టమొదటగా ప్రత్యేకమైనటువంటి khammam జిల్లాలో ఒకే ఒక్క మండలంలో స్థానిక సంస్థలు రాబోతున్న ఎలక్షన్ కోసం సన్నాహక సమావేశాలు. నా దృష్టిలో అయితే అజయ్ అన్నకు ఇది ఒక పీనట్, అవసరం లేదు కూడా. ఇట్లా శాసిస్తే రఘునాథపాలెం మండలం ఖచ్చితంగా ఇనానిమస్ అవుతుంది. అంటే ఆన్ వన్ సైడ్ ఎలక్షన్ జరుగుతుంది. దానికి అరవై మంది కార్పొరేటర్లు, అరవై మంది మాజీ కార్పొరేటర్లు అయినా కానీ మన వాళ్ళ కార్పొరేటర్లు కానీ డివిజన్లలో ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య తక్కువ కాదు. మన వాళ్ళ శక్తి.
దానికి మీ నాయకత్వంలో పనిచేయడానికి వీళ్ళందరూ కూడా ఈరోజు వచ్చినందుకు మీకు కూడా నేను పర్సనల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రఘునాథపాలెంలో చూసాం మనం, చాలా మంది నాయకులు మన వైపే ఉన్నారు. మీరు రఘునాథపాలెం కాదు, khammam లో కూడా ఈ మధ్య ఒక ప్రెస్ మీట్లో చెప్పాను నేను, ఎక్కడ కూడా మన కార్పొరేటర్లకు పోటీగా ఒక కార్పొరేటర్ లేరు. వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తున్నారు కానీ వాళ్ళందరూ కూడా మనోళ్ళ ముందు చూస్తే బచ్చాలాగానే కనబడుతున్నారు. ఎక్కడో చోట ఎక్కడో చోట ఒకరిద్దరు సీనియర్స్ ఉంటే ఉండొచ్చు ఆ కాంగ్రెస్లో, కానీ మిగిలిన చోట మన కార్పొరేటర్లతో పోలిస్తే వాళ్ళంతా బచ్చాలుగా కనపడుతున్నారు. ఆ విధమైనటువంటి నాయకత్వం తయారు చేసుకుని మన మీద మనం పార్టీ పరంగా దాడి చేయలేక వ్యక్తిగతంగా పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి మనందరం కూడా ఈరోజు Puvvada గారి మీటింగ్ పెట్టడం వల్ల నేనైతే చాలా ఆనందంగా ఉంది. ఈరోజు కార్య కార్యకర్తల మనోధైర్యాన్ని పెంచిన వాళ్ళు అయ్యారు. ఖచ్చితంగా రఘునాథపాలెం పెద్ద ఇష్యూనే కాదు, జిల్లా వ్యాప్తంగా కూడా మీరు ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాలి. ఒక సినిమాలో చూశాను, ఓ డైలాగ్ కొడతారు, ఎక్కడో లేరు మనకి, ఎక్కడుంటారు, మన ఇంట్లోనే ఉంటారు శత్రువులని.